N99 news కి స్వాగతం. జూన్ 5 లోపు అమ్మ ఆదర్శ పాఠశాలల్లోని పనులను పూర్తి చేయాలి. జిల్లా విద్యాధికారి రాధాకిషన్. పెద్దశంకరంపేట్ మెదక్ జిల్లాలోని అమ్మ ఆదర్శ ప్రభుత్వ పాఠశాలల్లో జూన్ 5వ తేదీలోపు అన్ని పనులను వెంటనే పూర్తి చేయాలని మెదక్ జిల్లా విద్యాధికారి రాధాకిషన్ అన్నారు. గురువారం పెద్దశంకరంపేట మండలం పరిధిలోని పెద్దశంకరంపేట బాలుర ఉన్నత పాఠశాల, మూసాపేట తదితర పాఠశాలలను ఆయన పరిశీలించారు. అనంతరం పెద్దశంకరంపేటలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ మెదక్ జిల్లాలోని 562 పాఠశాలలు అమ్మ ఆదర్శ పాఠశాలల కింద ఎంపికయ్యాయని, ఈ పాఠశాలలకు మౌలిక వసతులను కల్పన కోసం 20 కోట్ల 62 లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగిందని వివరించారు. జిల్లా కలెక్టర్ నిధుల నుండి డబ్బులను విడుదల చేయడం కూడా జరిగిందని అన్నారు. అమ్మ ఆదర్శ పాఠశాలలోని త్రాగునీరు, మైనర్ రిపేర్సు, నిరుపయోగంగా ఉన్నటువంటి మరుగుదొడ్లను వినియోగంలోకి తీసుకువచ్చే విధంగా పనులు వెంటనే పూర్తి చేయాలన్నారు. వీటితో పాటుగా విద్యుత్తు, బాలికల మరుగుదొడ్లు తదితర పనులను నాణ్యమైన విధంగా చేపట్టాలన్నారు. ప్రతి గ్రామంలో ప్రభుత్వ పాఠశాలలను గ్రామస్తులే కాపాడుకోవాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆయా పాఠశాలల ప్రధానోపాధ్యాయులు వెంకటేశం, విఠల్, విజయ్ కుమార్, రామచంద్రాచారి, ఎంఐఎస్సి సంపత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చేసి విద్యార్థులకు అన్ని రకాల సకల వసతులు అందుబాటులోకి తీసుకొచ్చేలా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇక్కడ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ సభ్యులకు, బీఓలకి, తర్వాత హెడ్ మాస్టర్లకి రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా శంకరంపేట మండలంలోని కూడా కొన్ని పాఠశాలలను సందర్శించి ఈ పనుల తీరు పురోగతి గురించి చర్చించడం జరిగింది. కొన్ని పాఠశాలల పనులు ఆల్రెడీ ప్రారంభమై పురోగతిలో ఉన్నట్లు పరిశీలించడం జరిగింది. మరి అందరూ బీఓలు, తర్వాత పాఠశాల హెడ్ మాస్టర్లు అందరూ కలిసి మరి ఈ పనులన్నీ కూడా ప్రభుత్వం నిర్దేశించినట్టుగా జూన్ 5 లోపల ఇవన్నీ కూడా పూర్తి చేసి పాఠశాల పునఃప్రారంభమైన నాటికి వాళ్ళకి అందుబాటులో ఉంచే విధంగా చూడాలని చెప్పి కోరుతున్నాం.
సార్, ఇప్పటివరకు ఎన్ని విలేజ్లు టచ్ చేశారు సార్? ఇప్పటివరకు ఎన్ని విలేజ్లు టచ్ చేశారు సార్?
మేము ఇప్పుడు ఇక్కడ మీ మండలంలో, మీ మండలంలో
ఇక్కడ మన మండలం
ఐదు.
5 స్కూల్స్,
5.
5 పాఠశాలల్ని శంకరంపేట ఏ మండలం లోపల పరిశీలించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ సభ్యులు, హెడ్ మాస్టర్లు, ఆ ఊరు వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. దూకొచ్చి దాంట్లో బత్తాలు
అదే.
ఇది అదే, ఇది అదే.
ఇప్పుడు కాంపౌండ్ వాళ్ళు అన్నారు.
ఆల్రెడీ దిక్కితే కూడా అప్లికేషన్
కాంపౌండ్ వాళ్ళు లేకుండా మంచిగున్న స్కూల్స్ ఉన్నాయి.
అవును.
చుట్టూ కాంపౌండ్ వాళ్ళు. ఇప్పుడు మేము ఒక స్కూల్కి పోయినాం, ఈడ స్కూల్ బాగానే ఉన్నది. ఆడ ఓనర్షిప్ అనేది ఖచ్చితంగా ఉండాలి. కమ్యూనిటీ ఓనర్షిప్ ఉన్న దగ్గర ఆ ఊరు బాగుంటుంది. ఆ ఊర్లో విలేజ్ అన్ని వస్తువులు బాగానే ఉంటాయి.
మూసాపేట.
రక్షణ అంటే ఇప్పుడు ఏ మనిషిని రక్షణ వస్తుంది? ఇప్పుడు రాత్రి అంతా పడుకుంటున్నాను గ్యారంటీ ఇస్తారా మీరు? మేము వాచ్మెన్ పెడతాం. వాడు డేలోనే ఎప్పుడో తోచినప్పుడు వస్తాడు. సమ్మర్ టీచర్లు లేరు, నేనేం చేయాలంటే వెళ్ళిపోతాడు వాడు. వాడు వెళ్ళిపోయిన టైంలో వచ్చి పలగొడితే ఏం చేస్తాం?
అంటే స్కావెంజర్లు పెడితే కొంచెం అన్నా అది ఉంటుంది కదా.
స్కావెంజర్ అప్పుడు స్కూల్ నడిచేటప్పుడు మీరు అనేది స్కూల్ నడిచేటప్పుడు
అంటే స్కూల్ నడిచేప్పుడు కాకుండా ఇప్పుడు సెలవులలో కూడా ఇట్లా వచ్చి చూసిపోతుంటారు కదా అట్లా.
అది డెసిషన్ గవర్నమెంట్ తీసుకునేది ఉన్నది. అది దానిపైన రావాల్సింది ఉంది. మెయిన్ ఏంటంటే ఊరు వాళ్ళు పట్టించుకోవాలి.
కొందరు స్కూళ్ళకు నైట్ వరకు నైట్
ఊరు వాళ్ళు ఓనర్షిప్ తీసుకోవాలి. స్కూల్ మాదనే ఓనర్షిప్ తీసుకుంటే ఖచ్చితంగా స్కూల్ బాగుంటుంది.
అంటే.
ఇప్పుడు ఏదో మన గవర్నమెంట్ దృష్టిలో ఉన్నది అదంతా కొంత డెసిషన్ చేసుకున్నాను.
దాని మీద డౌట్.